సో మేమైతే ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తున్నాము. సో వెళ్ళే ముందు దర్శనం చేసుకొని పోతున్నాము, చూడండి.
దేవుడా, ఎంత దాగినా ఎక్కకుండా చూడు దేవుడా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
యా, ఈ గుడిని నమ్ముకొని లోపలికి పోతున్నా.
వీడు మనిషా పశువా?
అవునా, నిజమా?
ఎంత తాగినా ఎక్కలేదు. మళ్ళీ తినడానికి పోదాం. ఆ.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
హలో, ఫోన్లో మాట్లాడుతుంది, మళ్ళీ రింగ్ అవుతుంది ఏంది ఫోను? ఆ, హలో, మళ్ళీ ఫోన్ మోగుతుంది ఏంది? నా దగ్గర రెండే ఫోన్లు ఉన్నాయి, ఇంకో ఫోన్ మోగుతుంది ఏంది?
తగలబెట్టండి సార్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఫోన్ అనుకుంటున్నావా ఈ షూలు?
అవునా, సారీ అన్న.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఎక్కేదాకా తాగలేను నేను, ఎక్కలేదు నాకు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సారీ సారీ అన్న, జైలు మండి తినడానికి వచ్చిన అన్న.
తగ్గేదలే. కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
My friend బండని మళ్ళీ అబ్బా తాగినందుకు తీరిపోయింది బండల వల్ల.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తా?
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఏం చేద్దామంటావు మరి?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తాగుతూ ఊగుతూ వెళుతూ ఉంటే
పెద్ద స్కెచ్, పెద్ద స్కెచ్.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అమ్మ బాబాయ్.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం.
ఏడ్సావులే విరిచొచ్చినాడా? ఏడ్సావులే విరిచొచ్చినాడా?
One two three quiet silence three four go.
Nellore Peddareddy గారి మేనల్లుడు.
What hell is going on here? What do you think of this?
Bill కడతాం కదా, ఎందుకు తిడుతున్నావు? ఇంకా అన్నమే తినలేదు.
ఎవరు నువ్వు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఎక్కలేదు నాకు, ఎక్కలేదంటే ఎవరు నమ్ముతలేరు. ఈ జైలు మండీలు ఎందుకు పెట్టుకుంటారో ఏమో. ఇంకా ఎంతసేపు?
అంటే చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇది ఒకటే కుప్ప ఉంది.
అమ్మ బాబాయ్.
స్టార్ట్.
ఏమైంది సంతోష్, ఎందుకు అంతగా చేస్తున్నావు? మీ తెలంగాణలో వాని గురించి ఎందుకు అంత బాధపడుతున్నావు? నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత గెలుస్తారు, ఒక ఐదు సంవత్సరాలు ఆగు. గెలుస్తారు, ఎందుకంటే చేస్తున్నావు? ఊరుకో సంతోష్, ఊరుకో ఊరుకో. ఏమంటున్నావు? ఎందుకు తాగినావు అంతగానము? ఇంత గుద్దల్లని చేస్తున్నావు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సో హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఇప్పుడు దాకా ఈ వీడియో అంతా జస్ట్ ఒక వీడియో తీద్దామని, కామెడీగా ఫన్నీగా తీద్దామని తీసినాము. సో మేమైతే తాగలేము. సో నా యాక్టింగ్, నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తాం. బాయ్.